తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక సొసైటీలలో జరుగుతున్నటువంటి అక్రమాలపై నేటి ప్రభుత్వం త్రినేత్రం తెరిచి క్షేత్రస్థాయిలో ఇసుక రీచ్లలో వెలుగు చూస్తున్న ఆరోపణల విషయమై తెలంగాణ నూతన కాంగ్రెస్ పార్టీ అధినేత సీఎం రేవంత్ రెడ్డి ఇసుక నిర్వహణ విషయంలో ప్రజలకు స్పష్టత కల్పించే విధంగా కొన్ని ప్రత్యేక నిర్ణయాలను ప్రవేశపెడితే వాటిని సైతం కొన్ని సమస్యలు వారి స్వలాభం కోసం ప్రభుత్వ ఆలోచనలనే తారుమారు చేసింది ప్రభుత్వ నిర్ణయ కన్ను సైకల్లో జరగవలసిన జీవులను ప్రతిపక్ష పార్టీ నాయకుల నోట మాటితో నడిపే విధంగా మారిన టీజీఎండీసీ ఇసుక పాలసీ విధానంపై ప్రభుత్వం దృష్టి పెట్టాలని అదేవిధంగా ఇంటి దొంగను ఈశ్వరుడు కూడా పట్టలేడు అనే సామెత మాదిరిగా టీజీఎండీసీవీసీ మరియు ఎండిబీఆర్వీ సుశీల్ కుమార్ కి సరిపోతుంది ఏమో అనే విధంగా అధికారులు నిర్ణయ పరిస్థితి నెలకొన్నాయి ప్రతి ఒక్కరూ గిరిజనుల బ్రతుకుల్లో వెలుగు నింపడం ప్రభుత్వ లక్ష్యమే అంటూ కబర్లు చెబుతున్నారే కానీ ఎటువంటి ఆధారం లేకుండా కోట్ల రూపాయలు పెట్టుబడులుగా పెట్టే వాళ్ళకి మాత్రం బిల్లులు సకాలంలో అమలు చేయడం లేదు తిని తినక నివాసం ఉంటున్న గృహాల కాగితాలను సైతం తనఖా పెట్టి వారి కుటుంబాలను వీడి మారుమూల గ్రామంలో ఆదివాసీ కుటుంబంలో ఒకరిగా మెలిగి తిరిగి ఇస్తారో లేదో తెలియని ప్రభుత్వానికి వారధిగా ఉండి కోట్ల రూపాయలు పెట్టుబడులుగా పెట్టి చిల్లర వేరుకునే పరిస్థితులుగా మారాయి కాంట్రాక్టర్ల పరిస్థితి కానీ అదేవిధంగా నూతన పాలసీ డోర్ డెలివరీ అని చెప్పేసి కొత్త విధానం తెచ్చి దాంట్లో కూడా ఎన్నో రుసుకున్నాయని చెప్పి మేము మనం అసోసియేషన్ తరఫున తెలియజేయడం జరిగింది అది అసంత్లాప్ అవుతుందని చెప్పేసి అన్ని సంఘాలు కూడా ముత్తం కంటే దాన్ని ఖండించడం జరిగింది ప్రస్తుతం ఏదైతే లోడింగ్ జరుగుతున్నదో ఆ లోడింగ్ విధానంలో లోడింగ్ చేయాలి కాంటేలా తేడా ఉన్నాయి కొన్ని బొమ్మాపూరు బీరాపురం లాంటి పారీలల్లా కాంటాలు అక్కడ కన్ను టన్న ద్వారా తక్కువ వచ్చి కాంటాక్ట్ సెండ్ చేసి పంపిస్తారు అది హైదరాబాద్కి వచ్చేసరికి మనకు తను తన తక్కువ చూపిస్తుందని అని చెప్పి వారి దృష్టికి తీసుకుపోయినాం అదేవిధంగా చింతకుండ క్వారిలా వారికి కాంట్రాక్ట్ పదిహేను కిలోమీటర్ల దూరం ఉంది ఆ దూరాన్ని క్యాచ్ చేసుకొని వేసిన మూడు వందలే టన్నుకు తీసినా మూడు వందల టన్నుకు ఈ సమస్య కూడా వారి దృష్టికి అదే అదేవిధంగా డెలివరీ అడ్రస్ విషయం కావచ్చు బేబీ టైం విషయం కావచ్చు ఇవన్నీ తీసుకుపోయినాం దీనికంటే ప్రధానమైన అంశం ఏంటంటే ఈజీ ఆన్లైన్లో దొంగలు పడ్డావు టీజీ ఆన్లైన్ అనేది ఇసుకపోతూ స్వాటికి స్పెట్టే మొత్తం కూడా టీజీ ఆన్లైన్ వ్యవస్థ తప్ప ఎత్తుంది పీజీఎండి వాళ్ళు దాన్ని క్యాచ్ చేసుకొని టీజీ ఆన్లైన్ వాళ్ళు స్క్రిప్ట్లు అమ్ముతున్నారు ఆ స్క్రిప్ట్లతోటి ఏదైతే డిమాండ్ ఉన్న ఇస్తా ఉండే వంగభర్తి లేకపోతే అలా ఇంకా వగేరా డిమాండ్ ఉన్న వారీలకు ఈ స్క్రిప్ట్ ద్వారా నువ్వు వంద బండ్లో పెడితే తొంభై ఐదు మంది స్క్రిప్ట్ వాడే తోటికే దొరుకుతున్న మిగతా వాళ్ళు నూరెళ్ళ పెట్టవలసిన పరిస్థితి వస్తుంది కాబట్టి ఎవడైతే కొంటుందో స్క్రిప్ట్ వాడి మీద అమ్మేటోటెవైతే టీజీ ఆన్లైన్ ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళ మీద కూడా చర్య తీసుకోవాలని చెప్పేసి ముక్త కాంట్రాక్ట్ తోటి అన్ని అసోసియేషన్గా మేము డిమాండ్ చేశాము వాళ్ళు తొందరలోనే దాన్ని యాక్షన్ తీసుకుంటామన్నారు అదేవిధంగా మరొక అక్షమం దొంగమార్తీలోనే మనము ఆన్లైన్లో బుకింగ్ చేసుకున్న బండ్లకు లోడింగ్ చేయకుండా కాంట్రాక్టర్ బండ్లే వితౌట్ సీరియల్ పోయి మన బండ్లు ఆడున్నాగానే ఒక్కొక్క బండి రెండు మూడు స్లు కొడుతున్నాయి ప్రధాన ఆరోపణ దాన్ని కూడా మేము ఎంపీ గారి దృష్టికి తీసుకోవడం జరిగింది అదేవిధంగా విజయవాడ ఇష్టం మైన్ శాండ్ మనం తెలంగాణలో ఏమో అన్ని ఆర్సీ ప్రకారం లోడ్ చేసుకున్న వస్తుకే విజయవాడ నుంచి అరవై గంటలు వస్తుంది అన్ని రూట్లలో బంద్ అయిపోయింది విజయవాడ నుంచి మాత్రం వస్తుంది దాన్ని కంట్రోల్ చేయాలని చెప్పేసి దాని మీద సంబంధిత ఉమ్మడి నల్గొండ జిల్లా సంబంధించిన కలెక్టర్లకు ఎస్పీ గారులకు కూడా ఈ యొక్క ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి మేము అందరం అసోసియేషన్ నుంచి మేము విజ్ఞప్తి చేయడం జరిగింది వారు కూడా వెంటనే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తామన్నారు కాబట్టి ఆ పోయే లారీ వనరులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం మీరు రేపటి అప్పకండి ఇబ్బంది పడకండి తెలియజేస్తున్నాం ఏదైతే డోర్ డెలివరీ విధానం ఉందో దాన్ని అందరం కూడా గుండదు ఖండిస్తున్నాం ఒకవేళ కాదు కూడదని కనుక అమలు చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా భారీ స్థాయిలో ఉద్యమాలు ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా